యా శంకర్ గారు మాట్లాడండి, వినిపిస్తుందా శంకర్ గారు?
Sir good morning. Good మార్నింగ్. ఈ ఈరోజు మా అన్నయ్య మెగాస్టార్ పుట్టినరోజు సందర్భంగా మా janasena పార్టీ నుంచి కృష్ణా జిల్లా ప్రజల నుంచి వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
యా
మరి ఈరోజు మాకు మా కృష్ణా జిల్లాకు కానీ విజయవాడ నగరానికి కానీ ఒక పండగ వాతావరణంలాగా కొనసాగుతుంది. ఉదయమే నేను చాలా కార్యక్రమాలకు వెళ్ళాలి, కానీ మీ మీ లైవ్ ద్వారా ప్రజలందరికీ వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేయాలని ఈ కార్యక్రమంలో పాల్గొన్నా. మరి వారు మేము ప్రజారాజ్యంలో పార్టీ చేరినప్పుడు కానీ వారితో మేము సక్సెస్ఫుల్గా నడిచి ఈరోజు కూడా janasena పార్టీలోనే కొనసాగుతున్నాం. వీరు చేసిన సేవా కార్యక్రమాలు కానీ ఎన్నో మా విజయవాడ నగరానికి కానీ ఆయన కేంద్ర మంత్రిగా ఉన్నప్పుడు నిధులిచ్చి ఇక్కడ అభివృద్ధి కార్యక్రమాలకి వారు పాల్గొని ఎన్నో కార్యక్రమాలు మా కృష్ణా జిల్లాకు కానీ విజయవాడ నగరానికి కానీ అందించిన ఘనత మెగాస్టార్ చిరంజీవి గారి అన్నయ్య గారికి దక్కుతుంది. మరి అలాగే బీసీలకి నూట పది సీట్లు ఇచ్చి ప్రజారాజ్యం పార్టీలో బీసీల్ని ఉన్నత స్థాయిలో చూడాలనే ఒక మంచి ఉద్దేశంతో పూలే గారిని కూడా బయటికి తీసుకొచ్చిన ఏకైక వ్యక్తి మెగాస్టార్ చిరంజీవి గారు. మరి దశాబ్ద కాలాల నుంచి కూడా వారిని మర్చిపోయిన బీసీలకు కానీ రాజకీయాల పండితులకు కానీ పూలే గారు గుర్తురాల. ఒక చిరంజీవి గారే పూలే గారిని బయటికి తీసుకొచ్చి ఈయన మహానాయకుడు అని ప్రజలకి పరిచయం చేసిన ఏకైక వ్యక్తి చిరంజీవి గారు. అలాగే వారు తీసిన సినిమా సక్సెస్ఫుల్ మీటింగ్ పెట్టకుండా ఒంగోలు నగరంలో ఒంగోలు జిల్లాకి పత్తి రైతులకి ఆపదొస్తే ఆ డబ్బులు కూడా దానం చేసి ఏకైక వ్యక్తి చిరంజీవి గారు. ఇలాగ చెప్పుకుంటూ పోతే వారు ఎన్నో సేవా కార్యక్రమాలు, ఒకటి కాదు రెండు కాదు, వారు చేసిన సేవ ఈ ప్రపంచంలోనే పెద్దదనుకుంటే చెప్పాలి మనం. ఎందుకంటే రోజు వారు ఏదో ఒక చెక్కు మీద సంతకం పెడతానే ఉంటారు. సేవా కార్యక్రమాలకు కానీ ఎవరైనా దానం చేయడానికి కానీ ఇది ఎవరికి తెలియదు. ఎప్పుడైనా డబ్బులు ఇచ్చినప్పుడు కానీ ఏదైనా కానీ ఒక వ్యక్తికి తెలియకూడదనే పెద్ద మనసున్న వ్యక్తి. ఎవరికైనా చెప్తే వారు చిన్నపోతారు. పెద్ద పెద్ద కుటుంబంలో ఉండి ఏదో ఆపద పడుతుంటే మనం ఇచ్చామని పేపర్లకి పోజులు ఇచ్చి ఫోటోలు దిగే ఈ రోజుల్లో ఒక్క రూపాయి కూడా ఇచ్చిన సందర్భం కూడా ఎవరికి చెప్పని వ్యక్తి మెగాస్టార్ చిరంజీవి గారు. మరి ఈ రాష్ట్రంలోనూ ఈ దేశంలో కూడా ఒక కుటుంబంలో ఒక అన్నయ్య పాత్ర పోషించి ఒక కుటుంబంలో పెద్దన్నయ్య ఎంత కరెక్ట్గా ఉంటే ఆ కుటుంబం ఎంత బాగుంటుందంటే, అలాగే ఈ రాష్ట్రానికి పెద్దన్నయ్య బాగుంటే అందరం బాగుంటామనే ఒక ఉద్దేశంతో మెగాస్టార్ అభిమానులు అందరం కూడా ఏదో సాయం, ఉడత సాయం ఆయన మార్గంలో చేస్తూ ఇలాగ మేము మెగాస్టార్ అభిమానులుగా మేము కొనసాగుతూ ఉన్నాం. అప్పుడు కూడా రంగా గారు ఉన్నప్పుడు కూడా మేము వారు ఇచ్చిన లెటర్ తీసుకొని మద్రాస్ వెళ్తే మమ్మల్ని ఆప్యాయతంగా ఆదరించి ఆ లెటర్ చూసి, అరే విజయవాడ నుంచి వచ్చారు మనోళ్ళని భోజనం పెట్టించడము, వాళ్ళకి ఏర్పాట్లు చేయడము, ఎన్నో ఇలాంటి మీ అలాగే వెళ్ళిన వాళ్ళలో నేను ఒకడిని. రంగారి దగ్గర లెటర్ తీసుకొని మద్రాస్ వెళ్ళి
ఓకే. అంటే లెటర్ అంటే లెటర్ అంటే ఏం లెటర్ సార్?
రంగా గారి దగ్గర ఎమ్మెల్యే లెటర్ తీసుకొని
ఓకే ఓకే,
చిరంజీవి గారికి రాసి మా వాళ్ళు వస్తున్నారు అంటే అప్పుడు ఒక మద్రాస్ అంటే ఒక ఒక కన్నుల పండగ, చిరంజీవి గారిని చూడాలన్నా అక్కడ యాక్టింగ్ చూడాలన్నా.
అవును,
ఆ టైంలో మాకు ఒక లెటర్ ఇచ్చి మీరు వెళ్ళండి అని అంటే మేము బస్సు వేసుకొని వెళ్ళి అక్కడికి వారిని చూసి వారితో మాట్లాడి, అలాగే రంగా గారు కూడా వారిని చాలాసార్లు ఊటీలో కానీ నెల్లూరులో నెల్లూరులో కానీ కలిసిన సందర్భాలు నాలుగైదు సందర్భాలు ఉన్నాయి.
ఓకే.
మేమందరం కూడా అప్పటి నుంచి ఆయన అభిమానులుగా ఉండి విజయవాడ నగరంలో ఎన్నో కార్యక్రమాలు, రక్తదాన కార్యక్రమాలు కానీ, నేత్రదాన కార్యక్రమాలు కానీ, స్కూల్ పిల్లలకి బుక్స్లు ఇవ్వడం కానీ ఆయన పేరు మీద. ఈ రోజు ఇరవై రెండో తారీఖు వచ్చిందంటే కనులు పండగగా ఉంటుంది. రాత్రి నుంచి ఇరవై ఒకటి రాత్రి నుంచి కూడా సినిమా బ్యానర్లు కట్టడం, పూలు చల్లడం, రక్తదానం చేయడం, ఇట్లాంటివన్నీ కూడా సేవా కార్యక్రమాల్లో విజయవాడ నగరం ముందుంటుంది. అందుకనే ప్రజారాజ్యంలో మూడు సీట్లు కూడా గెలవడానికి కారణం కూడా ఒకటి ఓడిపోయాం, రెండు సీట్లు
ఎనిమిది వందలతోటి. అవును అవును, రాధా రాధా గారు.
గెలవడానికి కారణం కూడా మెగా అభిమానులే.
సో అయితే మొత్తానికి మీరు మంచి వ్యాలిడ్ పాయింట్ రైజ్ చేశారు శంకర్ గారు.
ఇప్పటికి కూడా
గోదావరి జిల్లాల్లోనే ఇబ్బంది పడ్డ పరిస్థితుల్లో ప్రజారాజ్యం పార్టీ విజయవాడలో ఒక ఎనిమిది వందలతో రాధా గారు అప్పట్లో ఓటమి చెందారు. రెండు స్థానాలు ప్రజారాజ్యం, అంటే మూడు స్థానాలు కూడా ప్రజారాజ్యం బలమైనటువంటి పోటీ ఇవ్వడానికి కారణం నిజంగా రంగా గారి తర్వాత నుంచి తదనంతరం చిరంజీవి గారిని ఓన్ చేసుకోవటం అక్కడ, సో అభిమాన గణం ఎక్కువగా ఉండటం, పార్టీకి కులాలకి మతాలకి అతీతంగా, సో అవన్నీ కూడా రాజకీయంగా కూడా మీ విజయవాడ నగరం చిరంజీవి గారిని అంటిపెట్టుకొని ఉంది.
అవును అవును సార్, మూడు స్థానాలు గెలిచాం. కాకపోతే దురదృష్ట శాతం ఒకటి ఓడిపోయాం. పార్లమెంట్కి లక్ష డెబ్బై ఐదు వేలు ఓట్లు వచ్చినాయి మాకు ప్రజారాజ్యానికి, ఒక లక్ష డెబ్బై ఐదు వేలు ఓట్లు. అంటే.